ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. వారెరుగని మార్గమున గ్రుడ్డివారిని తీసుకొని వచ్చెదను. యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము పదహారవ వచనము. అనంతమైన మహిమగల దేవుడు గ్రుడ్డివారికి దారి చూపించేవానిగా ఉండటం అనేది ఎలా ఉంటుందో ఆలోచించండి. హద్దుల్లేని ఉపకారం చేసే ప్రభువును ఇక్కడ మనం చూస్తున్నాం. ఒక గ్రుడ్డి వ్యక్తి తనకు తానుగా దారిని కనుక్కోలేడు. కారణం అది అతనికి తెలియదు. ఒకవేళ తెలిసినా ఆ దారిలో తనకు తానుగా ప్రయాణించడం, అటు ఇటు తిరగడం, రోడ్డు దాటడం లాంటివి చెయ్యాలంటే అతడు చాలా ప్రయాసపడాలి. తనకు అసలు ఏ మాత్రం పరిచయం లేని దారిలో ఎవరి తోడు లేకుండా నడవడం అన్న ప్రశ్నే లేదు. ఇదే విషయాన్ని మన ఆత్మీయ జీవితాలకు అన్వయించుకుందాం. రక్షణ మార్గాన్ని కనుక్కోలేని ఆత్మీయ గ్రుడ్డితనం మనకు సహజంగా ఉన్నప్పటికీ ప్రభువే మనలను ఆ మార్గంలో నడిపించి తన దగ్గరకు చేర్చుకొని అప్పుడు మన కళ్ళు తెరుస్తాడు. భవిష్యత్తు గూర్చి ఆలోచిస్తే మరో గంట తరువాత జరగబోయేదాన్ని చూడలేని గ్రుడ్డివారం మనం. కానీ యేసు ప్రభువు మనలను భవిష్యత్తులోనికి నడిపిస్తాడు. మన జీవితయాత్ర ముగింపు వరకు ఆయనే నడిపిస్తాడు. ఆయన నామం ఘనపరచబడును గాక. ఏ మార్గంలో మనకు విడుదల దొరుకుతుందో మనం ఊహించలేం. కానీ ప్రభువుకు అంతా తెలుసు. కాబట్టి మనం ప్రతి అపాయాన్ని తప్పించుకొని గమ్యానికి క్షేమంగా చేరేంత వరకు దగ్గరుండి నడిపిస్తాడు. ఎవరైతే ఈ గొప్ప నాయకుని చేతికి తమ చెయ్యి అందిస్తారో, ఎవరు తమ్మును తమ మార్గాలను పూర్తిగా ఆయనకే విడిచిపెడతారో వారు ధన్యులు. అలాంటి వారు సంతోషంగా ఉంటారు. మార్గమంతా ఆయనే నడిపించుకొని వచ్చి మహిమ గృహానికి చేర్చినప్పుడు అంతవరకు ఆయన ఏ దారి గుండా మనలను నడిపించుకుంటూ వచ్చాడో ఆ దారిని మనం చూసేలా మన కళ్ళు తెరుస్తాడు. అప్పుడు మనకు ఇంత గొప్ప సహాయం చేసిన దేవుని ఎడల కృతజ్ఞతతో మధుర గీతాలను ఆలపిస్తాం. ప్రభువా, నేను దీనుడను, అంధుడను, నీ బిడ్డను, దయచేసి నన్ను నడిపించు. కారణం నా మార్గం నాకు తెలియదు.